హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నా బీడి పొగాకు ఆకులు అంట ఇవి. ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి మీకు అందరికి కూడా. అన్న మీ పేరేంది?
శ్రీనివాసులు నా పేరు.
శ్రీనివాసులు సార్. మేము ఇక్కడ శ్రీనివాస్ సార్ పొలంకి వచ్చినాము. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఆరు ఎకరాల పొలంలో తంబాకు సాగు చేస్తున్నారు. తంబాకు ఇది ఏంటంటే కమర్షియల్ క్రాప్ ఇది. సో అన్న వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో చదువుతున్నారంట. చాలా గ్రేట్ అన్న. <laughs> పొలం పని చేసుకుంటే పిల్లల్ని బీటెక్ చదివించడం చాలా గ్రేటు. సో వాళ్ళ బాబు బీటెక్
మా కష్టపడకూడదు, వాళ్ళు కూడా అన్నట్ల మేము ఈ కష్టపడలే, ఇంత కష్టం చేయలేరు.
కానీ అయినా ఇప్పుడు కూడా కష్టపడుతున్నావు, గ్రేటే నువ్వు.
ఇంక తప్పదు, ఇంకా వాళ్ళ కొరకే తప్ప కష్టపడాల్సిందే.
అవునా? కానీ మంచిగా ఉంది. అంటే ఇది కమర్షియల్ క్రాప్ లెక్క, ఈ పత్తి గిత్తి అంతా వేస్ట్ దీని ముంగట.
వేస్ట్ వేస్ట్ వేస్ట్.
అందుకని మేము చూస్తున్నా ఆడికెళ్ళి అంతా
పత్తి వేస్తే అంత పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళదు.
అంతేనా? పత్తి
ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు వేస్తే అదే నలభై నలభై వేలు యాభై వేల పంట కూడా రాదు. దానికి పత్తి తీయనికనే ముప్పై వేలు అవుతుంది.
ఓకే, పత్తి తీయనికే
ఒక క్వింటాల్కి మూడు వేలు,
క్వింటాల్కి మూడు వేలు.
ఇరవై రూపాయల కేజీ, ముప్పై రూపాయల కేజీ ఇస్తారు ఒక కేజీ.
అబ్బాబా చాలా తక్కువ అవుతుంది అది. ఇదే ఇదే బెస్ట్. అండ్
ఇట్లా చెట్లు పచ్చి ఆకు తీసి దారాన్ని కుట్టి పందిరేస్తారు.
అవునా? ఇదంతా మొత్తం ఈ ఏరియా అంతా ఇదే ఇదే చేస్తారా?
మొత్తం ఇదే వేస్తారు ఎక్కువ శాతం, మొత్తం ఇదే.
మొత్తం ఇదేనా ఏరియా అంతా కూడా? అంటే ఈ మట్టికి ఇదే ఇదే పండుతుంది ఏడా?
అంటే ఇది ఇదైతేనే గిట్టుబాటు అవుతుంది, ఇంకా వేరేది ఏంది గిట్టుబాటు కాదు.
ఏం లేదు ఏం లేదు. ఎంత
పత్తి పత్తి వేసినా శనగలు వేసినా ఏం ఏం పెట్టి
ఏం కాదు. ఇది ఎంత అవుతుంది మీకు? ఎంత అంటే పొలం ఆకు లెక్క అమ్ముతారా ఇది?
క్వింటాల్ లెక్క అమ్ముతాం.
క్వింటాల్ లెక్కన? ఎంతనే క్వింటాల్ ఇది?
క్వింటాల్ పదహైదు వేలు.
పదిహేను పదిహేను వేలు క్వింటాలా? అంటే ఒక పంటకి ఎన్ని వేస్తావే?
ఒక క్వింటాల్కి ఒక ఎకరాకి ఐదు ఆరు ఏడు క్వింటాలు వస్తుంది.
ఆరు ఆరు ఏడు క్వింటాలు వస్తాయి. ఎన్ని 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 రోజులు పడుతుంది పొలం పంటకు?
మూడు నాలుగు నెలలు.
నాలుగు నెలలా? అమ్మా ఈ ఆకుని పెట్టుకుంటా. కానీ నేను ఫస్ట్ టైం చూస్తాను నేను. అంటే ఎప్పుడు సిటీలో చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ సుడుతుండే, సిటీలో కూడా చుడుతుండే ఒకప్పుడు.
అవునా చుట్టపోగాక అది వేరే.
ఒకప్పుడు చుడుతుండే. కానీ ఫస్ట్ టైం ఈ ఆకుని చూస్తున్నా. ఈ ఆకు అంటే ఇది మొత్తం మీరు కింటలాగా జోకం వెళ్ళిపోతాడు అంతేనా?
ఆరు క్వింటాలు బేలు కట్టి కంపెనీకి
వచ్చేసి ఇంకే ఇంకెన్ని రోజులు పడుతుంది ఇది కానికి?
ఇంకా వారం పది రోజులు ఇంకా కొద్దిగా ఇది మెత్తగా ఉంది, కొంచెం డ్రై కావాలా,
డ్రై అయినాక పంపించేస్తారు అంతే.
బేలు కట్టి పంపి కొట్టి పెట్టేటివి ఇవి.
ఎన్ని రోజులు పడుతుంది పంట ఇది? అచ్చా, నీళ్ళు కొడితే ఇలా అవుతుందా?
ఇట్లా అవుతుంది.
దీన్నే బీడీలు తిడతారులే అందరూ.
అంటే మనం కంపెనీకి బేలు పంపించి వాళ్ళు ఇంకా ఏమేమి తయారు చేస్తారో తెలియదు, ఇంకా మనకు ఏ దానిలో కలిపే తెలియదు.
ఓకే ఓకే. మీవి ఎన్ని ఎకరాలే?
మా ఒక ఆరు ఎకరాలు ఇది.
మొత్తం అదే చూస్తున్నా, మొత్తం ఏడ చూసినా
అన్నీ కాదు, ఇవన్నీ కాదు, ఈ ఇతర లైన్ ఒకటే అనమాట. ఇంకా మిగతా వేరే వాళ్ళు కట్టుకున్నారు అట్లా.
అదే అంతా పొగాకు. పొగాకు అంటారులే, పొగాకు తంబాకు, తంబాకు బీడి తంబాకు.
తంబాకు అంటారు, బీ బీడి.
సో ఈ బీడి ఫ్యాక్టరీకి పోతాయేమో ఇవన్నీ.
మూడు మూడు నెలలు పంట దీనిలో మీద చెట్లు మనం నార పోసి నాటుతాం దీన్ని.
మూడు నెలలు పడుతుందా? ఎన్ని రోజులు అవుతుంది చెట్టు? ఎన్ని రోజులు అవుతుంది?
అదే వేసిన తర్వాత మూడు నెలలు ఆకులు తెంపి ఇప్పుడు చెట్లు అవే ఇప్పుడు ఉండేవి, దాంట్లో ఆకులు ఇవి
మూడు నెలల తర్వాత ఆకులు తెంపేస్తారు. అదే చూసిన చెట్లు కూడా అవే ఉన్నాయి. ఏది దాని ఆకులు అంతే పెరుగుతూనే ఉంటాయా?
ఇంక పెరగవు. ఇంకా కట్ చేస్తేనే ఇంకా ఇట్లా మళ్ళీ లోపల లాకలు
మళ్ళీ కట్ చేస్తారు,
అవి పాసి మళ్ళా వాన పడినప్పుడు మళ్ళీ నాటుకోవాలి.
వస్తాయి
మళ్ళీ నాటుకోవాలి అంతే. మూడు సార్లు వచ్చా పంట?
ఒక్కసారికే.
సూపర్ ఉంది పత్తి.
Thank you friends, bye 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 bye. ఇది యాక్చువల్ ఆకు ఇది. సో ఈ ఆకు చెట్టు పెద్దగా అయిన తర్వాత ఈ తంబాకు కింద కన్వర్ట్ అవుతుంది. ఇదంతా పొలం పంటనే. ఇప్పుడు నేను వచ్చిన రైతు పేరు శ్రీనివాస్. ఈయనకు ఆరు ఎకరాల పంట ఉంది. సో తోరణాలు లెక్క మంచిగా ఆరేసారు. ఇది ఒక ప్రాసెస్ అనమాట, నీళ్లు పోసుకుంటూ ఆరేస్తూ ఉంటారు. సో it will దీన్ని కనీసం ఒక ఇది ఒక ఇయర్లీ ఒకటే పంట పండుతుంది అని చెప్పేసి చెప్పారు. కానీ ఈయనకు ఆరు ఎకరాలు అంటే ఒక క్వింటలు ఫిఫ్టీన్ థౌసండ్ పోతుందంట. పది క్వింటల్ వేసినా లక్షన్నర మిగులుతుంది అని చెప్పేసి రైతు చెప్పడం జరుగుతుంది. సో I think area మొత్తం కూడా తంబాకు స్పెషల్ ఏమో. సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా పత్తి అంటారు దీన్ని, అంటే సారీ తంబాకు అంటారు. సో ఇది ఏంటంటే తంబాకు పంట. నేను అడిగితే ఏమంటారు అంటే ఇది చాలా గిట్టుబాటు అవుతుంది, పత్తి వేస్తే లాస్ అవుతున్నాం కాబట్టి ఈ పంట వేయడం జరిగిందని చెప్తుంది. సో ఒక్కసారి మీకు అక్కడ ఆకు చూపిస్తాను చూడండి ఒకసారి.